మా క్లయింట్ అయినటువంటి బయారపు గోవిందరావు గారి, బయారపు రాజేశ్వరి, తర్వాత బయారపు విజయ నిర్మల, వీళ్ళకి సర్వే నెంబర్ 200E అనే సర్వే నెంబర్లో 8 ఎకరాల భూమి జన్నారం ఏన్కూరు మండలం జన్నారం రెవెన్యూ విలేజ్లో వాళ్ళ పట్టా భూమి ఉన్నది. ఈ భూమిని వాళ్ళు గత 60 సంవత్సరాల నుంచి వాళ్ళు సాగు చేసుకుంటూ వాళ్ళకి గవర్నమెంట్ పట్టా ఇచ్చింది. వారి మీదకి దౌర్జన్యంగా సుంకర సురేషు, సుంకర నరసింహారావు, సుంకర వీరేందరు, సుంకర రామయ్య, సుంకర పుష్పవతి, సుంకర నరసింహారావు, సుంకర అరుణ భర్త, ఆమె భర్త నరేషు అనేవాళ్ళు 2021లో వీళ్ళకున్నటువంటి ఫెన్సింగ్ రాళ్ళను పగలగొట్టి వీళ్ళ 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 పొలం మొత్తాన్ని చెడగొట్టారని వీళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కొట్టి ఇవ్వటం జరిగింది. తర్వాత ఇరుపక్షాలు వాళ్లకున్న భూమి సరిహద్దులు వేరు, వీళ్ళకున్న భూమి సరిహద్దులు వేరు. సుంకర బయారపు గోవిందరావు గారు, బయారపు విజయ నిర్మల గారు, బయారపు రాజేశ్వర్ గారు ఏజెంట్ గవర్నమెంట్ కోర్టు వారి దగ్గర నుంచి 300 OS number 374/2016 అనే దావాలో ఇంజంక్షన్ ఆర్డర్ కోర్టు వారు ఇచ్చిన్నారు వీళ్ళకి. ఆ ఇంజంక్షన్ ఆర్డర్ మీద అయినా వాళ్ళు అక్రమంగా ప్రవేశిస్తే మాకు పోలీసు సహాయం లేకుండా మేమేం చేయలేము అక్కడ అంటే పోలీస్ ప్రొటెక్షన్ కూడా 2020లో వీళ్ళకి ఇచ్చున్నారు. దాని మీద సుప్రీం హైకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు కూడా వీరికి ఎప్పుడు పోలీస్ అవసరం ఉన్నా కానీ అప్పుడు ప్రొటెక్షన్ ఇవ్వమని ఒక ఆర్డర్ ఇచ్చున్నారు. అయినా కానీ వీరు ఈ సుంకర నరేష్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికీ ఉన్న భూమి వేరే వేరే 200 సర్వే నెంబర్లోని ఈ అనే సర్వే నెంబర్లో వాళ్ళ భూమి ఉంది. ఆ భూమిని కాకుండా వాళ్ళు ఇందులో అక్రమంగా ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళకి వాళ్ళకి మధ్యలో ఒక డొంక ఉంది. ఇది బయారపు గోవిందరావు గారు వాళ్ళ భూమి. రాజేశ్వరి, తర్వాత బయారపు గోవిందరావు గారు, విజయనిర్మల గారిది ఈ భూమి. ఇది సుంకర వాళ్ళ భూమి. ఈయన కొంత భూమి అమ్ముకున్నాడు. శివలంకి హనుమయ్య అనే వాళ్ళ కొంత భూమి అమ్మాడు. తర్వాత ఇటుపక్క కొంత భూమి వేరే వాళ్ళ సుధా రామయ్య రాఘవయ్య అనే అతను కొంత భూమి అమ్మాడు. అమ్మి అమ్మి 12 ఎకరాల పైన భూమి ఇంకా ఆయనకు అక్కడ ఉండగా కూడా కేవలం దుర్బుద్ధితో వచ్చి ఈ డొంక యువతలో ఉన్నటువంటి ఈ చేలోకి వచ్చి ఇది నాది అని క్లెయిమ్ చేయడం మొదలుపెట్టాడు. ఖచ్చితంగా మాకున్నటువంటి బౌండరీస్లో ఈ సర్వే 374 సర్వే నెంబర్లో ఈ బౌండరీస్ మా చైన్ బౌండరీస్ తోటి మాకు ఇంజంక్షన్ ఉంది, వాళ్ళ చైన్ బౌండరీస్ తోటి వాళ్ళకి ఇంజంక్షన్ ఉంది. వాళ్ళ బౌండరీస్ వేరు, మా బౌండరీస్ వేరు. కానీ తప్పుడు ప్రచారం చేస్తూ ఇది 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 భూమి వివాదంలో ఉందని వీళ్ళతో వాళ్ళతో చెప్తున్నారని తెలిసింది. దీని మీద మేము కూడా లీగల్ యాక్షన్ మొదలు పెడతాం.
అట్లే వీళ్ళ పట్టాలో ఉన్నటువంటి భూమిలోకి అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ పొలాన్ని చేసుకోనీయకుండా చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. కోర్టు వారి సాయంతోనే మేము ఆల్రెడీ ఆర్డర్ తీసుకుని ఉన్నాం. మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, సంబంధిత ఎస్ఐ గారికి కూడా అప్లికేషన్ పెట్టున్నాము. వారు కూడా వారిచ్చినటువంటి ఆర్డర్స్ కూడా ఈయన లెక్క చేయట్లేదు, చేయకుండా రకరకాల తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నాడు మా దృష్టికి వచ్చింది. దీని మీద మేము ఒక యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నాం, లీగల్ యాక్షన్. ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుతాం. ఇవన్నీ మన కోర్టు వారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా మీకు కాపీ ఇస్తాను. హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ కూడా కాపీ ఇస్తాను. ఇక్కడ కింద కోర్టు, జిల్లా కలెక్టర్ గారి కోర్టు నుంచి కూడా వచ్చినటువంటి injunction copy, police protection copy అన్నీ మీకు వివరంగా ఇస్తాను. ఇట్లాంటి తప్పుడు పనులు చేసేవాడిని ఎంకరేజ్ చేయొద్దు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.